ఆ కాషాయ రంగు వస్త్రాలను చూస్తూనే ఎక్కడ లేనంత బలం వస్తుందండి. అలాంటిది ఇంకా మంగళవారం రోజు వచ్చిందంటేనా అసలు ఇక చెప్పనవసరం లేదనమాట. మనకి ఆనందానికి భక్తికి అవధులుండవు. నమస్తే అండి, నేను మీ సునీత, Suni tv స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగులో హనుమాన్ జయంతి ఎప్పుడు వచ్చింది, డేట్ అండ్ టైం తెలుసుకుందామండి. హనుమాన్ జయంతి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఆంజనేయ స్వామికి పూజ చేసి ఈ పరిహారాలు పాటించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయా అనేటువంటి విషయాలు తెలుసుకుందామండి. అలాగే ఆపదలో ఉన్నప్పుడు ఆయన్ని తలుచుకుంటే కొండంత ధైర్యం వచ్చేస్తుందండి. మనకి ఎటువంటి భయము బెరుకు లేకుండా ముందడుగు వేయగలుగుతుంటాము. అలాంటిది ఇంత మనకి ధైర్యంగా ఉండేటువంటి ఆ హనుమంతుని ప్రతి ఒక్కరూ ఎంతో ఆరాధిస్తుంటారు. మన హిందూ బంధువులైతే పూజించే ముఖ్యమైన దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకళ్ళు. ప్రతి ఊరిలోనూ తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుందండి. ఏటా మనకి ఆంజనేయ స్వామి హనుమాన్ జయంతి జరుపుకుంటుంటాము. ఎక్కడ పట్టినా కూడా అండి మనకి అమ్మవారి గుడి కానీ ఆంజనేయ స్వామి గుడి తప్పనిసరిగా ఉంటాయండి ప్రతి పల్లెల్లోనూ ప్రతి ఊర్లోనూ. ఇక ఈ ఆంజనేయ స్వామి హనుమాన్ జయంతి విశిష్టత ఏమిటి తెలుసుకుందాం. ఏటా చైత్రమాసం పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి జరుపుకుంటారండి. ఈ ఏడాది హనుమాన్ జయంతి ఏప్రిల్ ఇరవై మూడవ మంగళవారంన వచ్చింది. హనుమంతునికి ఇష్టమైన రోజు మంగళవారం కాబట్టి అటువంటి మంగళవారం లేదా శనివారం రోజున అసలు హనుమాన్ జయంతి వస్తే ఎంతో ప్రాధాన్యత ఇస్తుంటామండి. అలాంటిది మంగళవారం రోజంటే ఇక అసలు అవధులు ఉండవన్నమాట ఆంజనేయ స్వామి భక్తికి.
చేసుకునేటువంటి పూజలకి. అలా ఈ హనుమాన్ జయంతి నాడు ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్తే ఎంతో అంగరంగ వైభవంగా చేస్తుంటారనమాట. పానకము, వడపప్పులు, అప్పాలు అనేసి తమలపాకులతోటి అభిషేకాలు, అసలు సింధూర వర్ణంతో మెరిసిపోతుంటాయన్నమాట. ఎక్కడ చూసినా కూడా ఆంజనేయ స్వామి గుళ్ళు ఈ రోజున. ఈరోజు సుందరకాండ పారాయణం, రామనామ జపం, హరే రామ భజనలు, అసలు దాన ధర్మాలు, ఉపవాసం ఉండేటువంటి వారు సుందరకాండ పారాయణం చేస్తుంటారు. అయితే పంచాంగం ప్రకారం అయితే చైత్ర పౌర్ణమి ఏప్రిల్ ఇరవై మూడు తెల్లవారుజామున మూడు ఇరవై ఐదు నిమిషాలకు వస్తుందండి. ఈ మూడు ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల పద్దెనిమిది గంటలు ముగుస్తుందన్నమాట. ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకు ముగుస్తుంది. అందువల్ల హనుమాన్ జయంతి ఇరవై మూడవ తేదీ జరుపుకోవాలని, ఈ సమయంలో చంద్రుడు కన్యారాశిలో, సూర్యుడు మేషరాశిలో సంచరిస్తారు కాబట్టి హనుమాన్ జయంతి అన్ని రకాల సమస్యల నుండి మనకి బయటపడడానికి ఎంతో కొండంత ధైర్యం ఇస్తుంది. కాబట్టి ఆ అంజనీ మాత గర్భం నుంచి జన్మించినందుకు గాను ఆయన్ను ఆంజనేయుడిగా పిలుచుకుంటాం మనం. ఇక శని పట్టని దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. ఈయన అనుగ్రహం పొందడం కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసా, మనకి దుష్ట శక్తుల భయం ఉన్నా కానీ పీడ పిశాచాల భయం ఉన్నా కూడా ఆ తండ్రిని తలుచుకోగానే ఎక్కడ లేనంత ధైర్యం వస్తుందండి మనకి. మనలోని భయాలన్నీ ఈ హనుమాన్ చాలీసా పఠించడం వల్ల పటాపంచలైపోతుంటాయి. మనకి దుష్ట శక్తుల ప్రభావం మన మీద ఉన్న ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవండి. ఈ హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల, రోజు స్నానం చేసినాక రోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మనకి ఎటువంటి దుష్ట బాధలు ఉండవు. దుష్ట బాధలనే కాదు, దిష్టి బాధలు కానీ ఏ అయినా కూడా ఉండవండి. ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పఠించడం వల్ల అసలు అంత ధైర్యం వచ్చి ప్రతి పనిలో కూడా విజయంగా ముందుకు వెళ్ళిపోగలుగుతుంటామన్నమాట. మనకి కొండంత అండగా మన వెనకుండి నడిపిస్తుంటాడు. ఈరోజు మనకి సుందరకాండ పారాయణం చేయాలండి ఆంజనేయ స్వామి అనుగ్రహం కోసం. ఆంజనేయ స్వామి అనుగ్రహం కోసం శ్రీరామనామాన్ని జపిస్తే ఆ తండ్రి ఎంతో ప్రసన్నుడవుతాడండి. ఆయన ప్రాణం శ్రీరాముడు కాబట్టి ఆయన నామం చేయడం వల్ల చాలా త్వరగా ప్రసన్నుడవుతాడట.
హనుమాన్ జయంతి రోజు పాటించాల్సిన పరిహారాలు తెలుసుకుందామండి. హనుమాన్ జయంతి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాలు ఆచరించి ఆ రోజు ఉపవాసం ఉంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుందంటారండి. పసుపు లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించి, అదే కాషాయం రంగు దుస్తులు ధరించడం శుభప్రదం అన్నమాట. హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి విగ్రహానికి తమలపాకులు సమర్పించి అలాగే సింధూరంతో విగ్రహాన్ని అలంకరించాలి. హనుమంతుడికి ఇష్టమైన బెల్లం, పప్పు అనగా వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. హనుమాన్ చాలీసాను పఠించడం, రామాయణ పారాయణం చేయడం వల్ల హనుమాన్ ఆశీస్సులు ఆశీస్సులు లభిస్తాయండి. పేదవారికి అన్నదానం, వస్త్రదానం, మీ శక్తి కొలది డబ్బులు కూడా దానం చేయవచ్చును. అలాగే హనుమాన్ జయంతి రోజున గులాబీల దండ వేయడం వల్ల ఆయన అనుగ్రహం పొందుతారండి. ఉద్యోగం లేదా వ్యాపారంలో అడ్డంకులు తొలగిపోవాలంటే ఈరోజు గులాబీల దండ వేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయని పురోహితులు అంటే మన పెద్దలు చెప్తున్నారండి. వ్యాపారాన్ని మెరుగుపరుచుకునేందుకు కానీ, నష్టాలు నివారించుకునేందుకు కానీ ఈరోజు సింధూర రంగు వస్త్రాల్ని ఆంజనేయ స్వామికి సమర్పించడం వల్ల మనకి ఇష్టమైన కోరికలన్నీ తీరుతాయండి. మనకి ఆకస్మికంగా వచ్చిన సమస్యలు మొత్తం ఉపశమనం లభిస్తుంది. ఆర్థికంగా కానీ మనకి ఇబ్బందులు పడుతుంటే తెల్లకాగితం మీద స్వస్తి గుర్తు వేసి హనుమంతుడికి సమర్పించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. లేదా తమలపాకు మీద జై శ్రీరామ్ అని రాసి ఆయన పాదాల వద్ద సమర్పించినా కూడా అదొక కొండంత ధైర్యం అండి. మనకి పని జరుగుతుందా లేదా అని మీరు విమర్శించవచ్చు. ఇవన్నీ చేయంగానే జరుగుతాయా అని కొంతమంది అంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళు ప్రశ్నించవచ్చు. కానీ అది మనకి వెనక ఉండి మనకి నడిపిస్తున్నంత ధైర్యం వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి మన నమ్మకం, చేసే పనిలో గట్టి నమ్మకం ఉండి ముందుకు దూసుకుపోవడం కోసం మనం తప్పనిసరిగా ఇలా చేస్తే మనకి కొండంత అండగా ఆయన మన వెనకీడితి వచ్చినట్లుగా ఉంటుందన్నమాట. ఇక మీరు దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్నా కానీ హనుమాన్ జయంతి రోజున నెయ్యిలో వాము కలిపి ఆంజనేయ స్వామికి సమర్పించాలటండి. ఇలా చేయడం వల్ల కూడా అనారోగ్య బాధల నుండి విముక్తి లభిస్తుందట.
మనం ఈ స్వస్తిక్ గుర్తు వేసి హనుమంతుని పాదాల వద్ద సమర్పించినటువంటి ఆ కాగితాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని మనం జ భద్రంగా దాబెట్టుకోవాలటండి. దేవుడి పటముల దగ్గర కానీ లేదా మనం డబ్బు పెట్టుకునేటువంటి బీరువాలో అయినా పెట్టుకోవచ్చును. చాలా మంచి కలుగుతుంది. అదే చెప్పాను కదండి, అదొక నమ్మకం అన్నమాట. అది మనకి మంచి జరిగిందా జరగలేదా, అప్పటికప్పుడు పరిగెత్తామా లేదా అనేటువంటిది సమస్య కాదండి. మనకి అదొక నమ్మకం, ధైర్యాన్ని ఇస్తుందన్నమాట. వెనకడుగు లేకుండా ముందుకి పోతుంటాము. ఇక రెండు వేల ఇరవై నాలుగు చైత్ర పౌర్ణమి ఏంటి, ఆ రోజు చేయాల్సిన పనులు ఏంటి అనేది చక్కగా చెప్పుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున ఆంజనేయ స్వామిని చక్కగా గుడికెళ్ళి ఆ స్వామిని దర్శించుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశీర్వ ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.